జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. ఊళ్ళోకి వస్తున్నామని తెలుసా? తెలుసా వస్తున్నామని? సెక్రటరీ గారు, ఇవన్నీ ఏంటి?
చెప్పుకోండి.
ఇవన్నీ ఎందుకుంటున్నాయి? ఇవన్నీ ఏంటి? వస్తున్నామని తెలుసు కదా మీకు. ఫోటో రేపు పెడతాం గురించి కాదమ్మా, నీ ఫోటోలతో నాకు పని లేదు. నువ్వు ఎంత బాధ్యతగా పనిచేస్తున్నావు. ఇక్కడ ఎవరు సచివాలయం పెన్షన్లు పనిచేది మ్యాపింగ్లో ఈ ఏరియా ఆ మ్యాపింగ్ ఎవరికి ఉందో వాళ్ళే చూసుకుని ఇవన్నీ కూడా లేకుండా ఉండాలి. తరతరగా ఎవడో పడైపోయి ఉంటారు. రైతన్నా మీకోసం. అదే ఎంత ప్లాస్టిక్ కలవకుండా తగలబెట్టండి. ప్లాస్టిక్ కలిసి తగలబెడితే ఆ స్మెల్ మీరు పీలిస్తే మీకే క్యాన్సర్ వస్తుంది, లేదా మీ పక్కింటి వాళ్ళకి వస్తుంది. రైతన్నా మీకోసం మీకు డబ్బులు పండి అని తెలియజేయడానికి వచ్చాం. పైనుంచి కింద తెస్తాం. పెద్ద పెద్ద పాపం. అలా ఉంచి అలా ఉంచి వెరీ గుడ్. ఐదు వందల. నమస్కారం. ఈరోజు రైతన్న మీకోసం అనే కార్యక్రమంలో కన్నాపురం విచ్చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం అన్నదాత సుఖీభవ అని గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారు. వ్యవసాయం చేసేటువంటి ప్రతి రైతు కుటుంబానికి ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పాం. మొదటి విడత ఏడు వేల రూపాయలు మీ మీ అకౌంట్లలో వేసాం. రెండో విడత మొన్ననే ఏడు వేల రూపాయలు వేసాము. ఇంకా మీకు బాకు ఆరు వేల రూపాయలు ఉంది. ప్రధానమంత్రి గారి యొక్క సహకారంతో గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు మీకు ఇచ్చినటువంటి ఎన్నికల హామీని పూర్తి స్థాయిలో నెరవేర్చడానికి కంకణబద్ధులై ఉన్నారు.
విచ్చేసిన దెందులూరు శాసనసభ్యులు గౌరవ శ్రీ చింతమనేని ప్రభాకర్ గారికి మరియు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన గ్రామ పెద్దలందరికీ, గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ముద్దు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన గౌరవ ముఖ్యమంత్రి గారు అన్నదాత సుఖీభవ కింద పిఎం కిసాన్ కింద ఏడు వేల రూపాయలు లాస్ట్ సార్ కానీ ఈసారి కానీ పద్నాలుగు వేల రూపాయలు జమ చేసి ఉన్నారు. ఇంకా ఆరు వేల రూపాయలు జమ చేయాలి, అవి కూడా త్వరలో జమ చేస్తారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గ్రామ ప్రజలందరికీ వివరించడానికి గౌరవ దెందులూరు శాసనసభ్యుల వారు మన గ్రామానికి ఇచ్చేశారు. కాబట్టి ఈ కార్యక్రమం అందరూ సహకరిస్తారని కోరుచు నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు రైతన్న మీకోసం అనే కార్యక్రమం మీద గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు అన్ని గ్రామాల్లో రైతాంగాన్ని కలిసి అన్నదాత సుఖీభవ కింద మనం ఇరవై వేల రూపాయలు వాళ్ళకి ఇస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నాం. దానిలో ఎంతమందికి డబ్బులు వాళ్ళ అకౌంట్లో పడినాయి, ఏ ఏ కారణాలతో ఎవరెవరికి పడతలేదో ఆ వివరాలన్నీ కూడా కనుక్కుని వచ్చే పేమెంట్ అయినా మీకు పడే విధంగా ఏర్పాట్లు చేయమని చెప్పి ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశం మేరకు మీ దగ్గరికి రావడం జరిగింది. మీ అందరి యొక్క ఆదర అభిమానాలతో శాసనసభ్యుడిగా మీరు మమ్మల్ని గెలిపించిన దానికి శక్తి వంచన లేకుండా మీ గ్రామమే కాదు, మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలు, నియోజకవర్గంలో ఉన్నటువంటి గ్రామాలన్నింటినీ కూడా అభివృద్ధి పదంలో తీసుకెళ్ళటానికి ప్రయత్నం చేస్తున్నాం. ఊరికనే మాటలు చెప్పేటువంటి ప్రభుత్వం కాదు, అనుకున్నది అనుకున్నట్లుగా నాలుగు వేలు ఇస్తానన్నాం, ఆరు వేలు పెన్షన్లు ఇస్తానన్నాం, ప్రతి నెల ఇస్తున్నాం. ఎక్కడైనా పెన్షన్ వచ్చేవాడు భర్త వస్తూ చనిపోతే వచ్చే నెలలోనే మీరు పంచాయతీ ఆఫీస్ తిరగకముందే మీ పెన్షన్ మీ పంచాయతీ ఆఫీస్కి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పట్లో ఒకటి నుంచి ఏడో తారీఖు లోపల కొత్తగా కట్టుకుని ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళందరికీ బిల్లులు పడతాయి. శాంక్షన్స్ ఇచ్చేశారు. క్రిస్మస్ నాటికి వాళ్ళు వదిలేసినటువంటి రోడ్డు తారు రోడ్డు వేసి ఈ రాబోయే నెలలోనే ఓపెన్ చేస్తానని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ రోడ్డు కూడా కంప్లీట్ చేస్తా. ఇక్కడి నుంచి మీరు పెదవేగ వెళ్ళాలంటే కూడా మీకు వేగవాడ వెళ్ళే పని లేకుండా రింగ్ రోడ్డు కూడా ఇటు రామసింగారం మీదుగా చేయటానికి కొంతవరకు గ్రావెల్ రోడ్డు మంజూరు చేశాను. పని కూడా జరుగుతూ ఉంది. తప్పనిసరిగా దానికి మెట్లేసి త్వరలోనే అటు కూడా తారు రోడ్డు అయ్యే విధంగా మరి నేను ప్రయత్నం చేస్తానని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. అన్ని విషయాల్లో ఈ కూటమి మీకు అండగా ఉంటుంది. మీకు ఎక్కడైనా హాస్పిటల్ సమస్య వచ్చినా ఎన్టీఆర్ వైద్య సేవలో మీకు వైద్యం జరగకపోతే కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి పెట్టుకెళ్ళి మీ తాలూకా ఉన్న బిల్లుల్ని ఆయనకిచ్చి సగం డబ్బులు తెచ్చి మీకు వైద్య ఖర్చులు కూడా ఈ ప్రభుత్వమే సగం భరిస్తుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ. పద్నాలుగు వేలు పడియా? ఏడు వేలు ముందు ఏడు, ఇప్పుడు ఏడు. వెరీ గుడ్. సాయం చేయండి.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, చంద్రబాబు నాయకత్వం.
ఆ, తిప్పారు తిప్పారు ఇప్పుడు వేరేది ఇప్పుడు తిప్పారన్నా.
ఇవాళ ఆలోచించామండి.
Very good.
జై చిదంబరం నాయకత్వం, జై చిదంబరం నాయకత్వం, జై చిదంబరం నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, వర్ధిల్లాలి.
నాయకత్వం. నాయకత్వం.